హలో అండి, బాగున్నారండి అందరూ. ఈరోజు మీకు నేను క్యాబేజీ, శనగపప్పు, కొబ్బరి చూపించబోతున్నానండి. కూర వండి చాలా మంచిదండి ఆరోగ్యానికి. తప్పనిసరిగా అందరూ కూడా వండు తినదగిందండి ఇది. కొబ్బరిలో ఉన్న కొవ్వులు, అలాగే శనగపప్పులో ప్రోటీన్స్, అలాగే క్యాబేజీ ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనత లేకుండా చేస్తుందండి. కాబట్టి తప్పక వండుకోవాలి మనం. ఇవన్నీ సిద్ధం చేసుకుని నేను కుక్కర్లో వండుతున్నానండి. కుక్కర్ త్వరగా ఉడికిపోతుందని దానికి కావాల్సినవన్నీ తీసుకున్నాను, చూస్తున్నారు కదండి. వాటన్నిటిని తరిగేసుకుని శనగపప్పు నానబెట్టి ఉడకబెట్టక్కర్ లేకుండా తాలింపులో వేసేసుకోవచ్చు. దానికి నేను వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుని తాలింపు పెట్టుకుంటున్నానండి. ముందు తాలింపు పెట్టుకున్నాక తరిగిన పదార్థాలు అందులో వేసేసుకుని ఉప్పు, కారం, పసుపు, కావాల్సిన నీళ్లు పోసేసుకోవాలండి. అంతేనండి. కుక్కర్లో 4-3 విజిల్స్ వేయించుకుని మెత్తగా ఉడికిపోతుంది. ఆ తర్వాత తీసుకుని కొత్తిమీరతో మనం గార్నిష్ చేసి తింటమేనండి. అలా తినటం వల్ల మనకు మంచి హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. క్యాబేజీ అన్నిటికీ చాలా మంచిదండి. ఇందులో వేసి వండుకోవచ్చు. చూసారండి, నేను తీసుకున్న పదార్థాలన్నీ కూడా అవన్నీ కూడా చక్కగా మరి తాలింపులు వేసేసుకుని, కుక్కర్ కాబట్టి 2-3 విజిల్స్కి ఉడికిపోతుందండి. ఆ తర్వాత మనం దాన్ని వడ్డించుకుని తింటమేనండి. చాలా బాగుంటుంది. అన్నంలోకి, అలాగే దోశల్లోకి, చపాతీల్లోకి, పూరీలోకి, అన్నింటిలో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మీరు తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మూడు కాంబినేషన్లో మీరు ఇప్పుడు ఎవరు వండుకుని ఉండరు. నేను చెప్తున్నాను కదండి, తప్పనిసరిగా వండుకు చూడండి, బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మన స్కిన్కి మంచిది, తలకి మంచిది, రక్తం పడుతుంది, అన్నిటికీ కూడా ఈ కర్రీ చాలా అంటే చాలా మంచిదండి. కొంచెం వెల్లుల్లిపాయలు మాత్రం ఎక్కువ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే అందులో మనకు టేస్ట్గానే ఉంటుంది, మన ఆరోగ్యానికి వెల్లుల్లి కూడా చాలా మంచిది కదండి, కొవ్వు పెరగకుండా ఉంటుంది. కాబట్టి మరి అలా వేసుకుని మనం తయారు చేసుకోవాలండి. కూర కుక్కర్లో చేసుకోవడం బాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.